Breaking చూస్తున్నాం. జగిత్యాలలో కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీలో ప్రోటోకాల్ రగడ రాజుకుంది. చెక్కుల పంపిణీ కార్యక్రమం రసాభాసగా మారింది. ఇక ఫ్లెక్సీలో తన ఫోటో లేకపోవడంపై ఎమ్మెల్యే సంజయ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పాలనపై ఎమ్మెల్యే సంజయ్ తీవ్ర విమర్శలు చేయడంతో వివాదం రాజుకుంది. ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతుండగా కాంగ్రెస్ కార్యకర్తలు అడ్డుకున్నారు. దీంతో కాంగ్రెస్ brs కార్యకర్తల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఇరు పార్టీలకు చెందిన కార్యకర్తలను ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, విప్ లక్ష్మణ్ కుమార్ సముదాయించే ప్రయత్నం చేశారు. జగిత్యాలలో కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీలో ప్రోటోకాల్ రగడ రాజుకున్నట్టు తెలుస్తుంది. ఇక ఈ ప్రోటోకాల్ రగడకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ అందిస్తారు. గోపాలకృష్ణ.
యశ్వంశీ, జగిత్యాల జిల్లా కేంద్రంలో ఈ రోజు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రోటోకాల్ ప్రకారం స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సంజయ్ కుమార్ తో పాటుగా విప్ అడ్లూరి లక్ష్మణ్, అలాగే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వీళ్ళందరూ కూడా హాజరయ్యారు. అయితే కాంగ్రెస్ brs పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున అక్కడికి రావడం, ఆ తర్వాత ఫ్లెక్సీలో తన ఫోటో విషయంలో వచ్చినటువంటి వాదా కార్యక్రమంలో brs ఎమ్మెల్యే కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యాఖ్యానించారు. దీంతో అటు కాంగ్రెస్ కార్యకర్తల నుంచి ఒక్కసారిగా అబ్జెక్షన్ ఎత్తడం, ఎమ్మెల్యే మాటలను వాళ్ళు పూర్తిగా వ్యతిరేకించడంతో ఇటు కాంగ్రెస్, అక్కడే ఉన్నటువంటి కాంగ్రెస్ అలాగే brs కార్యకర్తల మధ్య పరస్పరం వాగ్వాదం జరిగింది. హోరాహోరీగా పరస్పర నినాదాలు కూడా చేసుకున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. ఇటీవలే జగిత్యాల మున్సిపల్ కి సంబంధించినటువంటి అంశం brs పార్టీ నాయకులను, ఎమ్మెల్యేతో పాటుగా brs పార్టీ నాయకులను కూడా తీవ్రంగా బాధితుందని చెప్పవచ్చు. brs పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కౌన్సిలర్లే ఇటు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓట్లు వేయడం, కాంగ్రెస్ పార్టీ అనుకున్న విధంగా ఓటింగ్ జరగడంతో ఒక్కసారిగా కంగుతిన్న పరిస్థితి. దీంతో ఆ దానికి సంబంధించినటువంటి వివాదం ఇప్పటికే వారికి మనసులో రగులుతున్నటువంటి నేపథ్యం. మరోవైపు కాంగ్రెస్ brs మధ్య కొంత ఉద్రిక్త వాతావరణం గత పది రోజుల నుంచి ఈ నేపథ్యంలో కొనసాగుతూ వస్తుంది. దీంతో ఒకే వేదికపై ఈ ఇద్దరికి సంబంధించిన రెండు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలకు రావడం, ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి ప్రోటోకాల్ వివాదంతో ఎమ్మెల్యే మాట్లాడిన తర్వాత వివాదం చెలరేగింది. దీంతో ఇన్ని రోజులుగా ఉన్నటువంటి లావా కాస్త బద్దలే అక్కడ పరస్పరం వాదనలకు దిగారు, పరస్పరం ఘర్షణ చూసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే అక్కడ కనిపించింది.
Thank you Gopalakrishna.